State of Andhra Pradesh building contractors association సబ్కా ఉమ్మడి గుంటూరు, ప్రకాశం జిల్లాల సర్వసభ్య సమావేశం లక్ష్మీపురం కాటన్ అసోసియేషన్ హాల్లో జరిగింది. ఈ సందర్భంగా 2025-26 సంవత్సరానికి నూతన కమిటీని ఎన్నుకున్నారు. నూతన ప్రెసిడెంట్ గా కె వెంకట్రావు, వైస్ ప్రెసిడెంట్లుగా టి ప్రభాకర్ రెడ్డి, ఎం నాగభూషణం, సెక్రటరీగా భూపేంద్ర సింహ ఏకగ్రీవంగా ఎన్నికయ్యారు. అదేవిధంగా జాయింట్ సెక్రటరీలుగా సిహెచ్ రవిబాబు, జె శివరాం, ట్రెజరర్ గా ఎం గంగయ్య, కోఆర్డినేటర్ గా సిహెచ్ విష్ణువర్ధన్ రెడ్డి ఎన్నుకోబడ్డారు. కమిటీ మెంబర్స్ గా A Rambabu, K Purnachandrarao, P Shivaiah ఎన్నుకోబడ్డారు. అడ్వైజర్స్ గా వెంకటేశ్వరరెడ్డి, జి శివకుమార్ ఎన్నుకోబడ్డారు. ఈ కార్యక్రమంలో ఆనం సంజీవరెడ్డి, సబ్కా ఉమ్మడి గుంటూరు, ప్రకాశం జిల్లా సభ్యులు పాల్గొని నూతన కార్యవర్గ సభ్యులను అభినందించారు. బిల్డింగ్ కాంట్రాక్టర్ సంక్షేమానికి నూతన కమిటీ పనిచేయాలని సూచించారు.
నెక్స్ట్ వెంకట సింహ.
సార్, అదేమో ఇంటికి తీసుకెళ్ళరు మీరు, మళ్ళీ ఇచ్చేయాల.
సబ్కా గుంటూరు ప్రకాశం నూతన కార్యవర్గ సమావేశానికి ఇచ్చిన తోటి కాంట్రాక్టర్లందరికీ హృదయపూర్వక నమస్కారాలు, ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. ఈ నూతన కమిటీగా ఈరోజు ఒక కొత్త కమిటీని ఎన్నుకోవడం జరిగిందనమాట. ప్రెసిడెంట్ గా సబ్కా గుంటూరు ప్రకాశం ప్రెసిడెంట్ గా మన వెంకట్రావు గారిని ఎన్నుకోవడం జరిగింది. వైస్ ప్రెసిడెంట్ గా నాగభూషణం గారు ఒకటి, రెండో పోస్ట్ వైస్ ప్రెసిడెంట్ గా ప్రభాకర్ రెడ్డి, తర్వాత సెక్రటరీగా సిన్హా గారు, జాయింట్ సెక్రటరీగా శివరాం గారు, హరిబాబు గారు, రవిబాబు గారు, సారీ జాయింట్ సెక్రటరీగా రవిబాబు గారు, శివరాం గారు, ఇంకా ట్రెజరర్ గా గంగయ్య గారిని, తర్వాత ఈసీ మెంబర్స్ గా మన రవిబాబు గారిని, రాంబాబు గారిని, కోన్ చంద్రరావు గారిని, ఇంకా కొంతమందిని ఎన్నుకోవడం జరిగిందనమాట. దీనికి వీరందరికీ ఆల్ the best చెప్తూ, ఈ మన కాంట్రాక్టర్ సమస్యలు ఏదైతే ఉన్నాయో వాటిని సబ్కా ద్వారా ముందుకు తీసుకువెళ్తూ, వాటిని అధిగమిస్తూ ముందుకు వెళ్ళాలని, వీటన్నిటికీ సహకరించిన స్టేట్ కమిటీ సభ్యులకు, గుంటూరు ప్రకాశంకి ప్రతి అన్ని విధాల సహాయాన్ని సహకారాన్ని అందిస్తున్న కృష్ణా కార్యవర్గ సభ్యులకు కూడా మా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ నూతన టీం అంతటికి శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం.
నూతన కార్యవర్గం గుంటూరు ప్రకాశం సబ్కాకి నా హృదయపూర్వక శుభాకాంక్షలు.